అంటే balakrishna అభివృద్ధి ఉంది ముందు.
hindupur ఖచ్చితంగా balakrishnaనే వస్తాడు ఇప్పుడు కూడా.
మాకు టీడీపీనే ముందు ఇంకా అదే టీడీపీనే నాకు కావాలి.
నేను సర్పంచ్గా ఉన్నవాడా కనీసం సున్నం ఇవ్వండి అంటే సున్నం కూడా ఇస్తాను స్కూల్కే.
నేను హిందూపురం వాసినే. ఇక్కడ ఉండే ఫ్యాక్ట్ టు ఫ్యాక్ట్ చెప్తాను. హిందువుల ప్ర- ప్రకారం అయితే టీడీపీ బలంగా ఉంది. ఈ మైనార్టీ ప్రకారం పోతే ఇది వైసీపీ బలంగా ఉంది. వైసీపీ వస్తుందని మైనార్టీలు చెప్తున్నారు. హిందువులు ఏం చేస్తారు, balakrishnaనే బాగా వస్తుందని చెప్తారు. అంటే balakrishna అభివృద్ధి ఉంది ముందు, ఆ అభివృద్ధికి అంతా మొత్తం balakrishna వైపు ఉన్నారు. ఈ ముస్లిమ్స్ మైనార్టీ ఓట్లు కొంచెం యాభై అరవై వేల దాకా మా వీళ్ళు పడేటట్లు ఉందంట వైసీపీకి. అక్కడ ఏమైనా పడకపోతే balakrishna విన్ను, లేకపోతే balakrishna కూడా కష్టంగానే ఉంటుంది.
డెవలప్మెంట్ చేశాడు రెండేళ్ళ బాలకృష్ణ.
ఆ, balakrishna ఉన్నప్పుడు బాగా చేసినాడు. ఈ వాటర్ సప్లై హిందూపురము, ఆ వాటర్ ఆయన చేయబట్టి ఇప్పుడు హిందూపురంలో బాగా ఇప్ప- పుష్కలంగా ఉంది. లేకపోతే అంతా కొని తాగాల్సింది ఇంటింటికిను. వాటర్ది మంచి చేసినాడు, గా- హాస్పిటల్ బాగా చేసినాడు, రోడ్ డెవలప్మెంట్ కానీ ఎలాంటి అవినీతికి పాల్పడకుండా హిందూపురము రౌడీజం లేకుండా బాగా చేసుకున్నాడు. దాని నుంచి balakrishna ప్లస్ పాయింట్ ఉంది హిందూపురంలో. ఈ మైనార్టీలు బీజేపీతో పొత్తు అలయన్స్ అయిన దానికి ఇక్కడ కొంచెం మైనార్టీ ఓట్లు వెళ్ళిపోయేటట్లుగా ఉంది. లేకపోయింటే balakrishna నలభై ముప్పై వేలు మెజార్టీతో గెలిచేవాడు. ఇంకా కాంగ్రెస్కి అంతంత మాత్రం, మేము కాంగ్రెస్ వాళ్ళమే, కాంగ్రెస్కు పెద్దగా అవగాహన లేదు. ఏదో వస్తే ఒక నాలుగు వేలు మూడు వేల ఓట్లు వస్తాయి అంత తప్పితే ఏం లేదు. అగ్గిపెట్టోనికి కూడా ఒక రెండు వేల ఓట్లు వస్తే పెద్ద.
వైఎస్ఆర్ చాలా ఫాస్ట్గా ఉంది, తెలుగుదేశం కొంచెం స్పీడ్ తక్కువ ఉంది. వైఎస్ఆర్ గెలొచ్చు అనే నమ్మకం నమ్మకం ఉంది మాకు కూడా.
ఎందుకు అంటే హిందూపూర్లో రెండు సార్లు balakrishna గెలిచాడు కదా, డెవలప్ చేశాడా?
hindupur hindupur ఖచ్చితంగా balakrishnaనే వస్తాడు ఇప్పుడు కూడా. hindupur లోకల్లో అక్కడ వేరే ప్రదేశంలో వచ్చేసి మనం వైఎస్ఆర్ రావచ్చు అని ఆలోచిస్తున్నాం మేము కూడా.
hindupur
hindupur వచ్చేసి టీడీపీనే రావచ్చు hindupur, ఎందుకంటే ఇది కంచుకోట ఉన్నట్లు, తెలుగుదేశం ప్రభుత్వానికి కంచుకోట ఉన్నట్లు.
ఎందుకోసము? ఎందుకు balakrishna ఏం చేశాడు అసలు?
balakrishna ఇప్పుడు ఈ ఈ ఇప్పట్లో ఏం చేయలేదు. ముందు వాళ్ళ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చాలా కొన్ని కొన్ని హాస్పిటల్ హాస్పిటల్ కట్టించినాడు. మళ్ళీ వచ్చేసి అక్కడ రైల్వే రోడ్ ఇంప్రూవ్మెంట్ చేసినాడు. తర్వాత వచ్చేసి సూరప్ప సూరప్ప కట్ట కింద సూరప్ప అది ఎన్టీఆర్ విగ్రహం పెట్టి అది కూడా చేసినాడు. నాకు తెలిసిన మాత్రం నేను చెప్తున్నాను సార్, అది చేసినాడు. ఇంకా వేరు వేరు చేసినాడు, అంతా వేరు వేరు చేసినాడు. దానివల్ల ఈసారి అన్నా వస్తే ఇంకా ఏమైనా చేస్తాడేమోనే నమ్మ నమ్మకంతో గెలిపియచ్చు, చెప్పేదానికి ఏమి ఉండలేదు.
హిందూపూర్లో సార్ balakrishna సారే సార్ వచ్చేది. ఆయప్పే బాగా చేశారు పని. మాకు టీడీపీనే ముందు ఇంకా అదే టీడీపీనే నాకు కావాలి.
ఎందుకు
వేరే వాళ్ళు బాగా చేపిస్తారు సార్ పని. మాకు ఈ balakrishna సార్ అంటే ప్రాణము. ముందు ఇంకా అదే పార్టీ, ఇప్పుడు ఇంకా అదే. మాకు balakrishna తప్ప మేము ఎవరికి ఓటు వేసలేము.
మళ్ళీ టీడీపీ బీజేపీ పొత్తు మీ మా ముస్లింలు ఓట్లు ఏమంటున్నారు అట్లా?
లేదు సార్, మాకేం జయ మాకు జరగలేదు. మా సార్ balakrishna సార్ ఉంటే మాకేం భయం లేదు. మేము మైనారిటీ వాళ్ళంతా <clears throat> balakrishna సార్కే వేస్తాము, మాకేం భయం లేదు. మేము మా మైనారిటీ మా ముస్లిమ్స్ అంతా మా balakrishna సార్కే ఓటేసి గెలిపిస్తాం.
పేద కుటుంబాలు కూడాను ఆలోచించి జగన్మోహన్ రెడ్డి ప్రతి పథకాలు కూడాను బీద కుటుంబాలు కూడాను అందరికీ సమానంగా తీసుకొని పో తీసుకొని వచ్చినాడు కూడా. పెద్ద పెద్దోళ్ళు చిన్నోళ్ళు అనుకోకుండా ఇంతకుముందు పిల్లలు చదివించాలంటే చాలా కష్టంగా, ఫీజు కట్టి కూడా చేత కాదు, అటువంటి పరిస్థితి ఉండేది. జగన్మోహన్ రెడ్డి పి వాళ్ళకి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి వేస్తాడు, బట్టలు ఇస్తాడు, బుక్కులు ఇస్తాడు, బూట్లు ఇస్తాడు. అది అదేవిధంగా స్కూల్ చూస్తే ఎంత దేవాలయం మాదిరి ఉంది కూడా. అంత ముందు సున్నం కొట్టాలని లేదు, సున్నం కొట్టాలన్నా కూడా కష్టమే. నేను సర్పంచ్గా ఉన్నా కూడా కనీసం సున్నం ఇవ్వండి అంటే సున్నం కూడా ఇస్తాను లేదు స్కూల్కి. అట్లాది కూడా మంచి అన్నిటికంటే చాలా బెస్ట్గా ఉండేది కూడా స్కూల్, చాలా దేవాలయం మాత్రం ఉంది. పిల్లలు చదువు చదువు చదువుకునే మంచి అవకాశం ఉంది. రాష్ట్రంలోన ఇప్పుడు చిన్న ఏమి లేకుండా పాప పరిస్థితులు ఉన్న వాళ్ళు కూడాను ఎదగాలంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పుణ్యాన ఎంతో మంది పిల్లలు ముందుకు పోతున్నారు.
మళ్ళీ హిందూపూర్లో హిందూపూర్లో balakrishna గెలుస్తారని చెప్తున్నారు అందరూ.
బీద కుటుంబాలు కూడా balakrishna గెలుస్తా గెలుస్తానని చెప్తున్నారు. కొంతమంది అమాయకులు ఉన్నారు, ఎవరంటే వ్యాపారస్తులు. రేపొద్దున్నే చాలా మాకు వాళ్ళు వస్తే చాలా ఊరికే అపోహాలు అంతే. ఆయన వస్తే ఏదో మాకు ఏమో చేస్తాడు భయం అని భయం, ఊరికి అనవసరంగా భయం పడేసి balakrishna గెలుస్తాడు. ఆయన ఇంత ఉంటాడు వెళ్ళిపోతాడు, ఆరు నెలలకు సంవత్సరానికి వస్తున్నాడు balakrishna. గ్రామంలో ఉంటే ప్రతి సమస్య తీరుస్తారు. ఒక ఎమ్మెల్యే అనేది అందుబాటులో ఉంటే ప్రతి సమస్య కూడా చూస్తూ ఉంటాడు. ఈరోజు చేసి ఈరోజు చేస్తాడు, రేపు పొద్దున్నే హైదరాబాద్ వెళ్ళిపోతాడు. ప్రజల సమస్య తీర్చాలంటే ఎట్లా? అందుబాటులో ఉండాలా నాయకుడు అనే వాళ్ళు అందుబాటులో ఉంటే ప్రజల సమస్య తీరుస్తారు. నేను ఒక సర్పంచ్గా ఉన్నాను, ప్రజల సమస్యలో ఉన్నాను. ప్రతి సమస్య చూస్తా అంటే నీళ్ళు కావాలా, ఇంకోటి కావాలా, ఇంకోటి కావాలా అనేది అందుబాటులో ఉంటే నాయకుడు వాళ్ళు అందరూ సమస్య తీరుస్తారా? ఎక్కడో ఉంటే సమస్య ఎట్లా? అదే విధంగా మనకు లోకల్ ఉండే ఎమ్మెల్యే అయితే డైరెక్ట్ ఇందాక పోయి అడగొచ్చు మనము. మా పరిస్థితి
మళ్ళీ రెండు మళ్ళీ రెండు సార్లు balakrishna ఎట్లా గెలిపిస్తున్నారు మీరు?
మేము పల్లెల్లో ఉండే వాళ్ళంతా మేము సామాజికంగా మనము మేము వచ్చి ఈ వైఎస్ఆర్ పార్టీకి వేసుకుంటున్నాము. కానీ గ్రా ఈ హిందూపులోన ఈ వ్యాపారస్తులు అనే వాళ్ళు చాలామంది ఒక ఫార్టీ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళు ఎక్కువ balakrishna కే మొగ్గు చూపుతారు వాళ్ళు. అది ఏమిందో ఏమో మాకు అర్థం కాలేదు.
ఆ, ఇప్పుడే హిందూపురం బాగుంది. ఆ, ఎవరు వచ్చినా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి వచ్చినా పర్లేదు, ఎవరు వచ్చినా పర్లేదు.
ఇక్కడ balakrishna గెలుస్తారా?
ఆ, అదేమో చెప్పలేము కదా, అంత లెక్క జనాలు ఉండారు, అక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు, మనం చె- చె- చెప్పేకలేదు. ఆ.
మళ్ళీ రెండు సార్లు గెలిపించారు కదా balakrishna ఈసారి కూడా గెలిపిస్తారా?
ఎవరు
అదే మే మేము ఎట్లా చెప్పగలము అట్లా.
డెవలప్మెంట్ చేశారా మళ్ళీ ఈడ balakrishna?
ఆ, చేస్తున్నారు.
ఏమేం చేసినాడు?
అదే రోడ్లు, హాస్పిటల్ హాస్పిటల్
ఆ. ఇంకా ఏమన్నా చే- చేస్తా అని చెప్తున్నాడా?
చెప్తున్నాడు.
అది balakrishna గారు గెలుస్తాడు అయితే.
అదే మరి చె- మేము మా వరకు గెలుస్తా గెలుస్తాడు.
ఇక్కడ అభివృద్ధి ఇంతకు ముందు balakrishna ఉన్నప్పుడు అభివృద్ధి అయింది సార్. అక్కడ తెలుగుదేశం అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉండ్రి, ఇక్కడ balakrishna ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ అభివృద్ధి అయింది. ఇప్పుడు balakrishna ఇక్కడ ఎమ్మెల్యే, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండి కదా, ఇంకా అభివృద్ధి ఏమో అయింది లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మంచి పనులు అయ్యింది సార్, ఆయన కూడా తీసేసింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మంచి పనులు అయ్యింది, తెలుగుదేశం రామారావు ఉన్నప్పుడు మంచి పనులు అయ్యింది. మాకు హిందూపూర్కి ఎమ్మెల్యే balakrishna అయినప్పుడు మాకు మంచి పనులు అయ్యింది.
ఎట్లా మళ్ళీ balakrishna బాగా డెవలప్ చేసినాడా?
హిందూపురం డెవలప్ చేస్తాం
మళ్ళీ గెలుస్తాడా balakrishna గారు?
కంపల్సరీగా సార్.
చెప్పాలి.
సరే సార్. ఇప్పుడు రెండు సార్లు balakrishna ఎమ్మెల్యేగా అయినారు సార్, ఇక్కడ అభివృద్ధి అయింది. మూడోసారి కూడాను balakrishna గారిని పిలిపించుకుంటే మాకు అభివృద్ధి అవుతుంది
మళ్ళీ వైసీపీ వాళ్ళు మేము వస్తే మేము అభివృద్ధి చేస్తామంటున్నారు,
అంటున్నారు సార్. చేయాలి కదా,
చేయరా?
చేస్తే వద్దనాలి.